Hi friends, welcome to మన క్యాబ్స్ విజయవాడ. ఇది పోరంకిలో ద్వారకా రెసిడెన్సీ. మ్యాక్సిమం ఇది ఇక్కడంతా కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుంది. మ్యాక్సిమం క్యాబ్స్ వాళ్ళందరూ ఇక్కడికే వచ్చేస్తారనమాట ఈ ప్లేస్లో పెట్టుకోవడానికి. ఈరోజు first October twenty twenty five, time వచ్చి ఎయిట్ ఫార్టీ త్రీ, వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇంకా ఏమీ సౌండ్ లేదనమాట. సెప్టెంబర్ మాత్రం చుక్కలు చూపించింది. మూడు యాప్స్ లాగిన్ చేశా, ఓలా, ఊబర్, ర్యాపిడో. ఇంకా ఏం అసలు బుకింగ్స్ ఏం రాలేదు అసలు. సెప్టెంబర్ మాత్రం చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. కాన్ఫిడెన్స్ ఉండొచ్చు కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు అని. ఏదో I mean మనకి కిరాయి రాకపోయినా మనం ఓలా ఊబర్లోకి వెళ్ళి ఎంతో కొంత ఎర్నింగ్స్ చేసుకోవచ్చు అనే ఒక నమ్మకం ఉండేది అంతకుముందు. సెప్టెంబర్లో ఆ నమ్మకం చాలా కోల్పోయాం అనమాట. ఒక్కళ్ళ గురించి అయితే నాకు తెలీదు, నేనైతే చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యా. సెప్టెంబర్ అంటే చెప్పడానికి లేదనమాట అసలు. అబ్బో చాలా అంటే చాలా హార్డ్ ఆ మంత్ అసలు నేను. ఎందుకంటే I mean personal bookings ఏం లేవు, ఓలా ఊబర్లో కూడా అసలు రైడ్స్ పడలేదు. అదే టైంలో two nine six nine insurance అయిపోయింది, ఫిట్నెస్ ప్లస్ ఇంకో బండిది ఇంతవరకు రెండు బళ్ళకి ఇంజిన్ మార్చే టైం వచ్చేసింది. బట్ కానీ ఇంకా మార్చలేదు. చూద్దాం, ఈ అక్టోబర్లో అన్నా కొంచెం మంచిగా ఉండే ఎర్నింగ్స్ చేసుకోవాలి నేను, నాతో పాటు అందరూ అనమాట. కష్టపడాలి, కష్టపడితేనే ఈరోజు. ఒకళ్ళ మీద హోప్ పెట్టుకుని బండి కొనుక్కుందాం అనుకుంటే వేస్ట్. మనలో టాలెంట్ ఉంటే కొనుక్కోవాలి, లేదంటే లేదు. మనం తోలుకోవాలి అంటే ఓలా ఊబర్లో ఎలా అయినా తోలుకోవచ్చు. అది పరిస్థితి. ఈ ఈ మంత్ అందరికీ అర్నింగ్స్ వాళ్ళు అనుకున్న అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాజ్ it is నాకు కూడా సేమ్ అలాగే. Thank you, thank you watching my video.